పరాభవం నాకు పరాభవమా? ఆ బందకీకృత పరిహాస అవమానంబున ప్రాణత్యాగమనరించుటయా, లేక తలయొగ్గి జీవించుటయా? సప్తసాగర వేళ వలయత వసుంధర వెలవంబుల కల్లా ఏకఛత్రాధిపత్యం మోహించి అప్రతీప ప్రతాపమున చండ శాసనుండాయి అలరారు నాయట్టి రాజన్య చూడమండి ఎవ్వండి హేయమగు దుర్మరణకు అంగీకరించను. హ, పోనిమ్ము, దుర్మరణకు అంగీకరించనేమి ప్రయోజనమేమున్నది? అభిమానధనుడగు శోధన సార్వభౌమునకు అవమానమా? ఆ దుచ్చాది లజ్జా విహీనత పరిహసించునను పరిహసించుగాక. నాయంతటి వానికి అవమానము తటస్థించిన ఆ మహాగజేంద్రము మార్గమును చంచుండ కుక్కలెన్ని మురుగుటలేదు అని నా అంతరాత్మకి ఎన్ని విధములను సరిపెట్టుకుందుమన్నను. రేపీ వార్త లోకమును వెల్లడి కాక మానదు. నిరర్ధకముగా దురర్థకమగు లోకులు అనేకులు అనేక విధములుగా నన్ను తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపకును మానరు. కావుననే కావుననే సర్వ విధముల మరణము గహీతము, మరణము శ్రే శ్రేయోదాయకము, మరణము శ్రేయోదాయకము. మరణానంతరమైన నీ వార్త లోకమును వెల్లడి కాకుండా మానిని పరిహాస పాత్రుండగు మానపతి జీవిత చరిత్ర అని రేపని నుండి నా జీవితము ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున కావున సర్వవిధముల మరణము గర్హితము గర్హితము.